హాయ్, ఈ కూటు ఎప్పుడన్నా తిన్నారా? అనపగింజలతో ఈజీగా చేసే ఈ కూటు చాలా సింపుల్, చాలా హెల్దీ అండి. ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది. మంచి రిచ్ ఫుడ్ కాబట్టి వెళ్ళి తెచ్చుకొని పప్పులు వలిచి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక కుక్కర్లో రెండు కప్పుల అనపగింజల్ని వేసి తగినంత వాటర్ పోసి లిడ్ క్లోజ్ చేసి రెండు విజిల్స్ మాత్రమే వచ్చేలాగా ఉడకపెట్టుకోవాలి. ఎక్కువ విజిల్స్ వచ్చిందంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, హాఫ్ ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేయాలండి. తర్వాత దీంట్లో ఎండుమిర్చి ఒక ఆరు వేసి ఫ్రై చేయాలి. పప్పులు మాడకుండా సిమ్ములో పెట్టి, లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లో కోకోనట్, పచ్చి కొబ్బరిని తీసుకొని ఒక హాఫ్ చిప్ప అంటే ఒక కప్పు దాకా ఇంచుమించు వేసి ఇవన్నీ చల్లారాక పౌడర్ చేసుకోవాలి. ఇదే ఈ కర్రీకి థిక్కెనింగ్ ఏజెంట్ అండి. పౌడర్ చేసి సైడ్లో పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద ప్యాన్ తీసుకొని ఆయిల్ ఆయిల్ వేసి ఆవాలు, ఇంగువ వేసి ఫ్రై చేయాలండి. ఫ్రై చేశాక దీంట్లో మనం బాయిల్ చేసి పెట్టుకున్న గింజలని వాటర్తో సహా పోసి ఒక టూ మినిట్స్ అలా కలపండి. అప్పుడు కొంచెము మిక్స్ అవుతుంది. దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కోకోనట్ ముద్దని కూడా వేయాలండి. ఆ వాటర్ని కూడా కలిపి పోయాలి. మనకి థిక్ ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవచ్చు. చల్లారాక ఇంకా కొంచెం థిక్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేయాలండి. అనపగింజలు ప్రోటీను, ఫైబరు, ఐరను, పొటాషియం ఎక్కువగా ఉన్న వల్ల హార్ట్ హెల్త్కి, వెయిట్ లాస్కి, డైజెషన్కి చాలా మంచివి. పచ్చి గింజలు తినకూడదండి, టాక్సిక్. సో బాగా కుక్ చేసి మాత్రమే తినాలి. చూడండి ఎంత క్రీమీగా, షైనీగా, రిచ్గా వచ్చిందో. చూస్తూనే నోరూరిపోతుంది కదా. కొత్తిమీర చల్లి దోశతో, చపాతీతో, రోటీతో సూపర్ కాంబినేషన్ అండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీల కోసం మన ఛానల్ని Subscribe చేసి నాకు సపోర్ట్ చేయండి.